జై B C. Jajula Srinivas Goud B C J A C రాష్ట్ర కో కన్వీనర్ వారి ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లాలో గత పద్దెనిమిది తారీఖు నుండి వివిధ కార్యక్రమాలు చేపట్టినాం. పద్దెనిమిది తారీఖు బంద్ విజయవంతం చేసి తర్వాత బీసీ ధర్మ పోరాట దీక్ష, మౌన దీక్ష అండ్ చాలా కార్యక్రమాలు అన్నీ చేస్తూ చేస్తూ ఇప్పుడు భవిష్యత్తులో ఇంకా ఎంపీల ఇంటికి వెళ్ళి వారికి కలవడం చేయడం, ఇంకా భవిష్యత్ కార్యాచరణ కూడా వారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు BODHAN కు వచ్చి దేశాయ్ గారిని రవణ ఆధ్వర్యంలో కలవడం జరిగింది. భవిష్యత్తులో వారు వచ్చే వారంగానే ఒక పది రోజుల్లో జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు BODHAN పట్టణానికి వస్తారంటున్నారు. ఇక్కడ ఒకటి కుల సంఘాలతోని అందరు రాజకీయ నాయకులతోని పార్టీలకు అతీతంగా ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తా అంటున్నారు. దాని విషయం మాట్లాడడానికి పెద్దలు దేశాయ్ గారితో మాట్లాడడానికి వచ్చాం. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బీసీ బిడ్డ ప్రతి ఈ బీసీలకు నలభై రెండు శాతం కొరకు జరుగుతున్న ఈ ఉద్యమంలో పాల్గొని దీనికి సహకరించాలని, మనం పోరాడితేనే మనం సాధించగలుగుతాం. ఎందుకంటే ఇది ఈజీగా వాళ్ళు మనకు ఇవ్వరు, మనం సాధించుకోవాల్సిన అవసరం. ఇప్పుడు మంచి తరుణం, అందరి లోపల ఒక అవేర్నెస్ వచ్చింది. దీన్ని కంటిన్యూ చేస్తే మనం ఖచ్చితంగా కేవలం రాజకీయంలోనే కాదు, విద్యా ఉద్యోగాల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకునే అవకాశం ఉంటుంది. రేపు రాబో తరాలకు మనము వారికి ఒక మంచి బంగారు భవిష్యత్తును బీసీలకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం ఇక్కడ వెనకడుగు వేయకుండా గట్టి కొట్లాడదామని పిలుపు ఇవ్వడానికి BODHAN నగరానికి వచ్చాం.
బీసీ సంఘాల ఐక్యవేదిక జిల్లా కన్వీనర్ మరియు ప్రెసిడెంట్ నరాల సుధాకర్ గారు BODHANకు విచ్చేయడం జరిగింది. అదేవిధంగా మా BODHAN నియోజకవర్గ బీసీ సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ రవీంద్ర యాదవ్ గారు మరియు వివిధ బీసీ నాయకులు, BODHAN నియోజకవర్గం సంబంధించిన మా మహిళా ప్రతినిధి పద్మాసింగ్ మేడం గారు, వీళ్ళందరూ కూడా ఈ ఐక్యవేదిక ద్వారా నిజామాబాద్లో అక్కడ విగ్రహ ఏర్పాటు బీసీ సంఘాలది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి డిస్కషన్ చేయడం మరియు మా బీసీ ఐక్యవేదికను మండలాలకు గ్రామ స్థాయికి విస్తరణ చేసి మంచి బలంగా తయారు చేయడానికి నడుము కట్టుకొని చే కృషి చేద్దామని ఏదైతే వారు పిలుపునిచ్చారో నరాల సుధాకర్ గారు, దానికి అందరికీ కూడా మేము అంగీకరించి పార్టీలకు అతీతంగా బీసీలందరం కలిసి ఈ గ్రామ గ్రామ స్థాయి కమిటీలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరియు మండల స్థాయి మరియు నియోజకవర్గ స్థాయి ఇవన్నీ కూడా చేసి BODHAN నియోజకవర్గంలో బీ బీసీల ఐక్యత ఏందో ఒక్కసారి చవి చూపిస్తామనేది మేము తెలియజేస్తా ఉన్నాం. ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.